దానికి ఉదాహరణగా గురువుగారి జీవితంలో జరిగిన ఒక సంఘటన కూడా గురుదేవులు చెప్పారు. గురువుగారిని కలవడానికి వచ్చిన ఒక భక్తురాలు నాలుగు రోజులు గురువు గారి కోసం వెతుకుతూ చివరికి గురువు గారి దగ్గరికి వెళ్లి ఇలా అడిగారట, స్వామి, ఇక్కడ ఋషికేశ్ స్వామి ఎవరండి, ఎక్కడ ఉన్నారు, వారిని నేను కలవాలి అని అడిగారట. అప్పుడు గురువు గారు నేనే వారిని అని చెప్పగా, అవునా మీరా, ఆ స్వామి మిమ్మల్ని ఆ స్వామి మిమ్మల్ని నేను రోజు చూస్తూనే ఉన్నాను కదా, ఇదే దారిలో ఎన్నోసార్లు వెళుతున్నాను, కానీ మీరే ఆ స్వామి అని నాకు తెలియలేదు అన్నారట ఆవిడ. మాయా ప్రభావం వల్ల మనం తెలుసుకోవలసింది మనకి అత్యంత సమీపంలోనే ఉన్నా తెలుసుకోలేకపోతున్నామని, ఒక మంచి కార్యాన్ని మొదలుపెట్టి మధ్యలో అనవసరమైన విషయానికై దానిని విడుచుట మాయా ప్రభావమేనని చెప్పారు. ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నారు మీరు వెతుకుతున్నటువంటి జ్ఞాని, మీరు వెతుకుతున్న యోగి, మీరు వెతుకుతున్న తపస్వి అని చెప్తే ఎక్కడా కనపడరు మనకి. ఎందుకంటే మనకు రోజు తెలిసిన వ్యక్తి, మనతో పరిచయమైన వ్యక్తి, ఇంకా కావాలంటే బంధువైన వ్యక్తిను వదిలేసి ఆ జ్ఞానంటే ఎవరో యోగంటే ఎవరో ఎక్కడో ఉన్నారని వెతుక్కుంటూ పోతారు. సులువుగా తేలికగా మీతోటే కలిసి ఉండేటువంటి వారిని మీరు గుర్తించలేరు. అదే మాయా ప్రభావం. మనం తెలుసుకోవలసింది మనకి అత్యంత సమీపంలో ఉన్నా కూడా తెలుసుకోలేకపోతున్నాం. ఒక మంచి కార్యాన్ని మొదలుపెట్టి మధ్యలో అనవసరమైన విషయాలకై దాన్ని విడుచుట మాయా ప్రభావమే అని చెప్పారు. తనను తాను తెలుసుకోవడమే అసలైన ధర్మమని, దాన్ని మరిచిపోయి మధ్యలో తల్లని, తండ్రిని, భార్యని, బిడ్డలని వాళ్ళని పోషించాలని, ధనాన్ని సంపాదించాలని, సేవ చేయాలని, అది పురుష ధర్మమని చెప్తూ దాన్ని పట్టుకొని అసలు దాన్ని వదిలిపెట్టేస్తున్నారు అందరూ. తనను తాను తెలుసుకోవడమే అసలైన ధర్మము తెలుసు మనకి, తెలుసు కానీ అండి అని వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని మర్చిపోయి ఏదో తల్లిని, తండ్రిని, భార్యని, బిడ్డలని వాళ్ళని పోషించడానికి ధనం సంపాదించాలని అసలు దాన్ని వదిలేసి ఆ మిగతా వ్యవహారాల్ని ధర్మాలని పట్టుకుంటున్నారు. గాఢ నిద్రలో ఉన్న వ్యక్తికి బాహ్య ప్రపంచం తెలియదు. అతను నిద్ర నిద్ర లేచి ఏమీ తెలియలేదని చెప్తున్నాడు కదా, కానీ ఏమీ తెలియలేదు అని చెప్పిన ఒక తెలివి ఉంది కదా.
అది.
అయినా సరే అదే నేను అన్న విషయం అతను గుర్తించడు.
అది.
ఏమీ తెలియదు ఏమీ తెలియదు అంటాడు. అయోమయంలో ఉన్న చీకటై ఏమీ తెలియదు అంటాడే తప్ప ఏమీ తెలియడం లేదు అని గుర్తించే తెలివే నేను అని వాడు గుర్తించడు. ఆ తర్వాత సెప్టెంబర్ పదకొండు అయింది. మళ్ళీ ఇది అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు ఇదమ్మా. ప్రతి దేవుని పూజించే పద్ధతిలో స్వామిని పిలిచే పద్ధతి పేరు సచ్చిదానంద స్వరూప అని స్తోత్రాలు చెప్తారు. ఏ పూజ చేసినా దేవుడికి ఏదో పేరు పెట్టినా ఆయన ఆఖరి సచ్చిదానంద స్వరూప అంటారు. ఏ దేవుడని విఘ్నేశ్వరుని పిలిచినా అంతే, మరి విష్ణువుని పిలిచినా అంతే, రాముడిని పిలిచినా అంతే, శివుడిని పిలిచినా అంతే, అన్నిట్లలోనూ సచ్చిదానంద స్వరూప అని చెప్తారు. కనుక అన్నింటి స్వరూపము సచ్చిదానందమే అని కదా చెప్పారు. కొందరు దీపాన్ని సచ్చిదానందంగాను కృష్ణుడిగా భావించి పూజిస్తారు. ఏది ఏమైనా ఓంకారం చేస్తూ మరణిస్తే బ్రహ్మలోకం చేరుతారని ఒక వ్యక్తికి రమణ మహర్షి సన్నిధిలో అలా జరిగింది అని చెప్పారు. ఏది ఏమైనా ఓంకారాన్ని నిరంతరము నిరంతరము చేస్తూ చేస్తూ మరణిస్తే వారు బ్రహ్మలోకాన్ని చేరుతారని ఒక వ్యక్తికి రమణ మహర్షి సన్నిధిలో అలాగే జరిగింది అని చెప్పారు. సచ్చిదానంద పరమాత్మ ఒక్కటే సర్వాంతర్యామి, అంతటా వ్యాపించి ఉన్నది ఉన్నది సచ్చిదానంద పరమాత్మయే. అది ఇందుగలడందులేడని సందేహము వలదు అన్నట్లు అంతటా అంతటా నిండి ఉంది అని చెప్పారు. చెప్తూ ఒకసారి చెన్నై నుంచి కొందరు భక్తులు వచ్చి గురువు గారి ఉపదేశాన్ని వీడియో రికార్డు చేసే పద్ధతి చూసి తర్వాత వారితో కెమెరాకు మైకు ఎలా అమర్చారు అని అడిగారు. దాన్ని ఆడియో స్పష్టత కోసం అమర్చారు. అందుకు వారు అలాంటిదే నేను వెళ్ళిన తర్వాత పంపిస్తాము అన్నారు. తర్వాత రోజు ఉదయం ఈ విషయాన్ని వైజయంతి మాత గురువు గారితో వారు కేబుల్తో సహా మైక్ పంపిస్తామన్నారు స్వామి అని చెప్పారు. అప్పుడు గురువు గారు నా వైపు చూసి నువ్వు అడిగావా అన్నారు. నేను అడగలేదు స్వామి, అది ఎలా కనెక్ట్ చేస్తారని మాత్రమే అడిగానండి అని చెప్పాను. అప్పుడు గురుగారు నాతో నాతో అయినా సరే ఎప్పుడూ ఎవరిని ఏమీ అడక్కు, నీకు కావలసింది నీ దగ్గరికే వస్తుంది.
ఆ గురువుగారు ఆ మైక్కి మాట్లాడే మాటలు క్లియర్ గా రావాలంటే అదేదో బిగిస్తారని వాళ్ళు చెప్పారట, చెన్నై నుంచి వచ్చిన వాళ్ళు. దాన్ని కెమెరాకి ఎలా అమరుస్తారండి అని అడిగారు ఈయన. వాళ్ళు ఆ మైక్ పంపిస్తామన్నారనమాట. ఒకవేళ మీరు పంపిస్తే దాన్ని ఎలా అమరుస్తారు అని అడిగారట ఈయన. అప్పుడు వాళ్ళేమో అది పంపించేశారు. అప్పుడు వాళ్ళు ఇది పంపారండి అని చెప్పి అక్కడున్న ఒక మాతాజీ స్వామితో చెప్తే, ఏ నువ్వేమన్నా వాళ్ళని అడిగావా అన్నారు స్వామి. ఏ స్వామి నేను అడగలేదు, అది ఎలా బిగిస్తారు ఊరికే మాట వరుసగా అడిగానండి అంతే తప్ప వాళ్ళని పంపమని అడగలేదు స్వామి అన్న అన్నాడట ఈయన. అప్పుడు స్వామి అన్నారు, అయినా సరే ఎప్పుడు ఎవరిని ఏమీ అడక్కు, నీకు కావలసింది నీ దగ్గరికే వస్తుంది అని ఉపదేశం చేశారు. ఒకసారి నేను మా ఊరు వెళ్ళవలసి వచ్చింది. అందుకు గురువుగారు అనుమతించారు. అప్పుడు గురువుగారు నా దగ్గర అంతకు ముందు ఇచ్చిన కెమెరాతో ఆశ్రమాన్ని వీడియో తీశాను. ఆ తర్వాత దీనిని తీసుకువెళ్లి వాళ్ళకు ఆశ్రమం చూపిస్తే బాగుంటుందని అనుకున్నాను. వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి నేను ఆశ్రమంలో ఇలా ఉంటున్నాను, ఈ ఆశ్రమం ఎంత బాగుంటుందని వాళ్ళకి చూపిద్దామని అనుకున్నాడట ఈయన. కెమెరా గదిలో పెట్టి గురువు గారికి చెప్పి బయలుదేరదామని వారి దగ్గరికి వెళ్ళగానే గురువుగారు, నీ దగ్గర కెమెరా తీసుకెళ్లి ఈ ఆశ్రమం వాళ్ళకి చూపించు, అలాగే వాళ్ళని కూడా వీడియో తీసి వచ్చి తర్వాత మాకు చూపించు అని నేను చెప్పకనే నా మనసులోని విషయాన్ని గ్రహించి వారు ఆ విధంగా చెప్పడం జరిగింది. వెంటనే నా ఆశ్చర్యంతో అలాగే స్వామి అని చెప్పి బయలుదేరాను. ఇలాగా ఇలాంటి సందర్భాలు ఎన్నో జరిగాయి. నా మనసులో నేను ఏదో అనుకున్నానో దాన్ని స్వామి వెంటనే గుర్తించేవారు. ఊరి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఒకసారి గురువు గారు, ఒక సంవత్సరం ఉండాలయ్యా, ఆ తర్వాత ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళొచ్చులే, వారు రావచ్చు అన్నారు. ఒక సంవత్సరం వరకు ఇంక కదలకుండా ఉండాలి నువ్వు, ఆ తర్వాత వెళ్ళొచ్చు, వాళ్ళు రావచ్చు అన్నారు. ఆ తర్వాత సంవత్సర కాలం పాటు ఆశ్రమ కార్యక్రమాలు యథావిధిగా గురువుగారి సన్నిధానంలో జరుగుతూ ఉండేవి. గురువుగారు సూచించిన సాధన పద్ధతులను ఆయన మాతో చేయించేవారు. ఆ సాధనా పద్ధతుల్లో ప్రణవ నాద అనుసంధానం లేదా ఓంకార సాధన మామూలుగా ముప్పై సెకండ్ల కంటే ఎక్కువగా ఉచ్చరించడం జరిగి జరగదని చెప్పారు ఆయన. ఎవరైనా సరే ఓంకార ఉచ్చారణ మామూలుగా ముప్పై సెకండ్ల కంటే ఎక్కువగా జరగదు అని చెప్పారు. కానీ నేను చేసే ఓంకార సాధన వారు ప్రతిరోజు గమనించేవారు.
ఆ విధంగా ఓంకార ఉచ్చారణ యాభై ఐదు సెకండ్లు వచ్చినట్లుగా గురువు గారు చెప్పారు. ఎవరికి ముప్పై సెకండ్ల కంటే ఎక్కువ అవ్వదు, కానీ నీవు చేస్తుంటే యాభై ఐదు సెకండ్లు దాటిపోయింది అని గురువు గారు చెప్పారు. గురువుగారి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగమైన సాధన సప్తాహాలే కాకుండా ఊహాశక్తి ద్వారా పిల్లల్లో అవగాహన తీసుకురావాలని, తద్వారా నెమ్మదిగా వారికి నేనును గురించి, సచ్చిదానందాన్ని గురించి తెలియజేయాలి అని అనుకునేవారు గురువుగారు. మేము అందుకు సంబంధించిన కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండేవాళ్ళం. పిల్లల్లో అందరిలో కూడా మంచి అవగాహన తీసుకురావాలయ్యా. ఆ అవగాహనతో నెమ్మది నెమ్మదిగా నేనంటే ఏమిటో, ఈ లోకమంటే ఏమిటో, సచ్చిదానందం అంటే ఏమిటో ఆ పిల్లలకి చక్కగా గుర్తు చెయ్యాలి అని గురువుగారు అనుకునేవారు. మేము కూడా అందుకు సంబంధించిన కార్యక్రమాల్లో చక్కగా నిమగ్నమై ఉండేవాళ్ళం. అయితే తర్వాత జరగబోయే పరిణామాలకి సూచన ఇది అన్నట్లుగా అప్పుడప్పుడు గురువుగారు మాతో ఇలా అనేవారు, ఏమండి అంతా వదిలిపెట్టి బ్రహ్మంలో కలిసిపోదామని అనుకుంటున్నానండి అని చాలా సందర్భాల్లో చెప్పేవారు. ఇక చాలు ఈ దేహ వ్యవహారాలన్నీ వదిలేస్తాను, వదిలేయాలనుంది, బ్రహ్మంలో ఐక్యమైపోయి ఉండాలని ఉంది అని అప్పుడప్పుడు అంటూ ఉండేవారు. తర్వాత గురువుగారి మాటల్లోనే ఆ విషయం స్పష్టమవుతోంది. ఇక మీదట జరిగిన సన్నివేశాలు గురువు గారి ఆధ్యాత్మిక ఉన్నతిని, ఉత్కృష్ట యోగ స్థితిని తెలియజేస్తున్నాయి. అట్లా అంటే ఈ మొత్తం ఏమైనా ఉంటే అవన్నీ ఇక నేను పట్టించుకోను, నాకు దీంతో సంబంధం లేదు, నా స్వరూపంలో నేను ఉండిపోతాను అన్నారంటే ఇదంతా మీరు తీసుకోండి, మీరు నడుపుకోండి అనే కదా అర్థం. ఆ ఆ తర్వాత జరిగిన సన్నివేశాలన్నీ కూడా గురువు గారి ఆధ్యాత్మిక ఉన్నతిని, ఉత్కృష్ట యోగ స్థితిని తెలియజేస్తూ ఉండేవి. గురుగారు అక్టోబర్ పంతొమ్మిది వందల పదిహేడున హైదరాబాద్ లో సప్తాహ తరగతులు నిర్వర్తించడానికి వెళ్లారు. కానీ వారిలో కలిగిన అనారోగ్య పరిస్థితి కారణంగా సప్తాహము వారం రోజుల కంటే ముందుగానే ముగించేసి ఆశ్రమానికి వచ్చేశారు. గురువుగారు ఇంతకు ముందే ప్రోస్టేట్ అంటే యూరిన్ సంబంధమైన వ్యాధికి మందులు వాడేవారు. సహజంగా వారికి మందులు వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. కనుక ఆ వారం వారు మందులు వాడలేదు. అంతకుముందు కూడా సమయానికి గుర్తు చేసి మాతాజీ గారే మందులు ఇస్తూ ఉండేవారు. హైదరాబాద్ నుంచి ఆశ్రమానికి వచ్చిన తర్వాత కూడా గురువుగారు అంతకు ముందు చెప్పిన విధంగానే దీనిని అంతా వదిలేస్తామని, బ్రహ్మంలో ఐక్యమై ఉంటామని అనేవారు. ఒకరోజు గురువుగారు నన్ను పిలిచి, రేపు మనం నెల్లూరు వెళ్తాం, డాక్టర్ గారు మందులు ఇక మీదట వేసుకోనని, బ్రహ్మంలో కలిసిపోతానని చెప్పేద్దామండి అన్నారు.
తర్వాత రోజు గురువుగారు నేను కలిసి గురువుగారు నేను కలిసి నెల్లూరు వెళ్ళాం. అక్కడ గురువుగారు మాత్రమే వెళ్ళి డాక్టర్ గారిని కలిసి వచ్చి తర్వాత నాతో ఇలా అన్నారు, డాక్టర్ గారితో చెప్పేశానండి మందులు వేసుకోను అని, నా దగ్గర ఉన్న మందులు కూడా తిరిగి ఇచ్చేశాను. ఇక ఉంటే ఉంటాం, లేదంటే బ్రహ్మంలో బ్రహ్మమై ఉంటాం అని చెప్పారు ఆయన. మరుసటి రోజు గురువు గారు జ్వరంతో ఉన్నప్పటికీ యథావిధిగా ఉదయం మూడు గంటలకి ధ్యాన మందిరానికి వచ్చారు. ఆ రోజు సాయంత్రం జ్వరం ఎక్కువగా ఉన్నట్లు తెలిసి బుచ్చి నుంచి డాక్టర్ రాజుగారు వచ్చి చికిత్స చేసి వెళ్లారు. ఆ రోజుకి కొంత తగ్గినట్లు ఉన్నా తర్వాత రోజు అది మళ్ళీ పెరిగిపోయింది. ఆ రోజు రాత్రి మేము గురువుగారి దగ్గర గది బయటే విశ్రమించాం. మరుసటి రోజున అంటే ముప్పై ఒకటి పది రెండు వేల పదిహేడు నెల్లూరు డాక్టర్ మోహన్ రాజు గారితో మాట్లాడి గురువు గారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. దారిలోనే ఏదో మార్పు కనిపించింది. వారు అంతా మర్చిపోతున్నట్లు వారి మాటల్లో తెలుస్తోంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు పరిశీలించి యూరిన్ పాస్ కావడం లేదని, ఈ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉందని హైదరాబాద్ తీసుకువెళ్లమని సలహా ఇచ్చారు. అదేవిధంగా హైదరాబాద్ తీసుకువెళ్లేందుకు అంబులెన్స్ ఏర్పాటు చేసుకుని వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఫిట్స్ వస్తున్నట్లు గమనించి వెనక్కి తీసుకురావడం జరిగింది. డాక్టర్ గారి సలహా మేరకి అత్యవసర పరిస్థితిలో నెల్లూరులోని బొల్లినేని హాస్పిటల్లో చేర్చడం జరిగింది. వారు అన్ని పరీక్షలు చేసి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పి మూడు రోజుల తర్వాత హైదరాబాద్కి తీసుకెళ్లమన్నారు. వారి సలహా మేరకు అంబులెన్స్ లో హైదరాబాద్ తీసుకువెళ్ళడం జరిగింది. హైదరాబాద్ కి గురువు గారితో పాటు మైఖేల్ గారు, కళామాత మరియు వైజయంతి మాత మున్నగు వారు వెళ్లారు. నేను ఆశ్రమానికి వచ్చి ఆశ్రమాన్ని చూసుకుంటూ ఉన్నాను. ఇప్పటి వరకు జరిగిన గురువు గారి అనారోగ్య పరిస్థితి భౌతిక దృష్టితో చూస్తే నిజమే అయినప్పటికీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే గురువు గారు ఈ వ్యవహారాన్ని వదిలిపెట్టడానికి కేవలము వారే కల్పించుకున్న కల్పన అని తర్వాత గురువు గారి మాటల్లోనే స్పష్టమైంది. భౌతికంగా చూస్తే ఏదో జబ్బు వచ్చేసి ఆయనకి ఇలా అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఆయనే కల్పించుకున్నారట ఇవన్నీ. ఈ వ్యవహారాన్ని వదిలేయడానికి. దేహాన్ని వదలడానికి ఏదో కారణం ఉండాలి కదా మరి.
అదే.
ఆయనే కల్పించుకున్నట్లు తర్వాత వారి మాటల్లోనే స్పష్టమైంది. గురువుగారిని హైదరాబాద్ తీసుకెళ్లిన రోజు రాత్రి స్వప్నంలో గురువుగారు నాతో మాట్లాడారు. హాస్పిటల్లో స్పృహ లేక నిద్రిస్తున్న గురువు గారి దగ్గరికి నేను వెళ్లి స్వామీజీ స్వామీజీ అని వారి చెయ్యి పట్టుకుని పిలిచాను. అప్పుడు గురువుగారు నెమ్మదిగా, కళ్ళు తెరిచి ఎవరు అని నా వైపు చూశారు. నేను బ్రహ్మ చైతన్య స్వామీజీ అంటే ఎందుకు సమాధానంగా నీవు బ్ర నేను బ్రహ్మ చైతన్య స్వామీజీ అంటే అందుకు సమాధానంగా నీవు బ్రహ్మ చైతన్య కాదు, ఎప్పుడూ అంతటా ఉన్నటువంటి సచ్చిదానందానివి, ఆ సంగతి గుర్తుపెట్టుకో అన్నారు. ఈ శరీరానికి మాత్రం పెట్టిన పేరు కదా బ్రహ్మ చైతన్య.
అవునమ్మా.
నువ్వెవరివి అంటే నేను బ్రహ్మ చైతన్యని అంటున్నాడు. ఏ నువ్వు బ్రహ్మ చైతన్యవి కాదు, అంతటా ఉన్న సచ్చిదానందానివి అని గుర్తుపెట్టుకో అన్నారు. వారు పడుకుని ఉన్న మంచం పక్కనే నేను స్టూలు మీద కూర్చొని ఉండగా గురువు గారు నేను ధరించిన ఏకవస్త్రం ఒక చివర పట్టుకొని, నువ్వు ఇక్కడే ఉండు, నాకు నిద్ర వస్తోంది, ఏం జరుగుతుందో తర్వాత చెప్పు అని వారు నిద్రకి ఉప ఉపక్రమించడం జరిగింది. ఈ స్వప్న వృత్తాంతం వల్ల మరుసటి రోజు వెంటనే కళామాతకు ఫోన్ చేసి, రాత్రి గురువుగారి స్వప్నంలో నాతో మాట్లాడారండి, అది నిజంగా జరిగితే బాగుండును అని గద్గద స్వరంతో చెప్పాను. అందుకు కళామాత కూడా బాధపడుతూ అవునవును అన్నారు. దాదాపు నెల రోజుల తర్వాత అత్యంత క్లిష్ట పరిస్థితి నుంచి కోలుకున్న గురువు గారిని తిరిగి నెల్లూరు జయభారత్ హాస్పిటల్కి తీసుకువచ్చి తదుపరి చికిత్స కోసం డాక్టర్లు ఆధ్వర్యంలో ఉంచవలసి వచ్చింది. నేను గురువుగారి దగ్గరకు ప్రతిరోజు ఆశ్రమం నుంచి వారందరికీ కావలసిన పాలు తీసుకుని వెళ్లి వస్తూ ఉండేవాణ్ణి. గురువుగారి విషయంలో జరిగిన ఈ పరిణామం గురించి మొదట మొదట నుంచి గురువు గారి చికిత్స చేస్తున్న డాక్టర్ మోహన్ రాజు గారు వైజయంతి మాతతో, అమ్మా, స్వామీజీ ఈ పరిస్థితిని కావాలనే కల్పించుకున్నారా లేక సహజంగా జరిగిందంటారా అని అడిగితే అందుకు వైజయంతి మాత సమాధానంగా, లేదు, సహజంగానే జరిగింది అని చెప్పారని వైజయంతి మాత ఎవరితోనో అనడం విన్నాను. కానీ డాక్టర్ గారికి వచ్చిన సందేహం ప్రకారం ఇది గురువు గారు కల్పించుకున్నదేనని గురువు గారి మాటల్లోనే నేను గ్రహించడం జరిగింది. అది ఎలా అంటే, జయభారత్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఉన్నప్పుడు మేము గురువు గారికి సేవ చేస్తున్నప్పుడు అందుకు సహకరించేవారు కాదు. సేవ చేద్దామంటే సహకరించేవారు కాదు స్వామి. ఒకసారి బలవంతంగా సేవ చేస్తుంటే, ఇదంతా ఎందుకండి, ఇది ఎంత అన్యాయం అండి, అంత దూరం వెళ్ళిన వారిని వెనక్కి తీసుకొస్తారా అన్నారు.
ఎక్కడికి పోయారండి అని కళామాత అంటే భగవంతుని దగ్గరకు, అంత దగ్గరగా వెళ్ళిన వాణ్ణి వెనక్కి తీసుకొచ్చారు మీరందరూ. మరొకసారి గురువు గారికి ఇష్టం లేకుండా చికిత్స చేసిన తర్వాత నా వైపు చూస్తూ ఇలా అన్నారు, మేము ఎప్పుడైనా ఏ రకంగానైనా ఏ జబ్బునైనా తీసుకొని రాగలం, అది మీకు ఇష్టమేనా అని. ఈ రెండు సందర్భాల్లో డాక్టర్ గారికి వచ్చిన సందేహానికి సమాధానమే కాకుండా గురువు గారు శరీరానికి ప్రాధాన్యత ఇవ్వక వ్యవహారాలను వదిలిపెట్టి కేవలం సచ్చిదానంగా ఉండుటకు ఏర్పరచుకున్న పరిస్థితి అని తెలుస్తోంది కదా.
అదే. ఉమ్.
ఇచ్చి తర్వాత గురువు గారు చేసిన ఉపదేశం ఏమిటి అంటే, జీవిత విధానం పూర్తిగా పరమతత్వంతో కూడుకొని ఉన్నది, దాన్ని గుర్తించండి. వారు కేవలము సచ్చిదానంద పరబ్రహ్మ స్థితిలోనే సదా ఉండేవారు.
ఉమ్.
మరి ఇంతకు ముందు చెప్పినట్లు బ్రహ్మముతో కలిసి బ్రహ్మంగానే ఉంటూ ఉండేవారు.
ఉమ్.
స్వామీజీ మాతో ఇలా అన్నారు, నాలుగైదు పద్ధతులు సాధన చేస్తే మీరంతా కూడా జ్ఞానులైపోతారని. మరియు నా వైపు చూస్తూ, ఏమయ్యా ఒకే నిష్ఠతో స్థిరంగా కూర్చోవాలి సరేనా అని సెలవిచ్చారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పదిహేడవ తేదీ నాటి సంభాషణ ఇది. నేను అంటే ఈ బ్రహ్మ విద్యా చైతన్య గురువు గారిని స్వామీజీ స్వామీజీ అని పిలిచాను. అప్పుడు గురువు గారు, ఇంతమంది స్వాములున్నారని నేను ఎక్కడా చూడలేదు, నువ్వున్నావని చెప్పే శాస్త్రవాక్యాన్ని మాత్రం చూశాను అని కొంత మౌనం తర్వాత ఇక్కడ ఉంది అన్నారు. స్వామీజీ స్వామీజీ అని నేను పిలిచారు. అప్పుడు గురువుగారు అన్నారు, ఎంతమంది స్వాములు ఉన్నారు నేను ఎక్కడా చూడలేదు, నువ్వే ఉన్నావు అని చెప్పే శాస్త్రవాక్యాన్ని మాత్రమే చూశాను, నేనే ఉన్నాను, స్వామీజీ స్వామీజీ వీళ్ళెవరూ లేరు.
ఉమ్.
కొంత మౌనం తర్వాత ఇక్కడ ఉంది అన్నారు. అప్పుడు నేనన్నాను, ఎక్కడ ఉంది స్వామి అంటే గురువుగారు, అది మీకు మీరు చేసి చూడాలయ్యా, నేను చూపించేదా అది అన్నారు. అలాగే స్వామీజీ అని మౌనంగా ఉన్నాను. అప్పుడు గురుదేవులు, నేను పరమాత్మ స్వరూపమైన ఇప్పుడు నేను ఇప్పుడు చూస్తున్నాను, నేను పరమాత్మ స్వరూపుడనై ఉన్నాను, నేను ఇప్పుడు చూస్తున్నాను, అది చూడవచ్చని మీ వల్ల తెలుసుకున్నాను అన్నారు.